హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటిదంటే మామిడికాయ రసం చేస్తున్నా. ఈ సమ్మర్లో అలా చేసుకొని ఇలా తినేయడమే. సీజన్లో వచ్చేవి ఏవి వదలవద్దండి. సీజనల్ ఫ్రూట్స్ చాలా మంచివి. ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక 2-3 గ్లాసుల వాటర్ పోసి ఈ మామిడికాయ చెక్కు తీసి వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయినాక ఉడికిందా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఒక గంట పట్టుకొని ఇలా దీన్ని ఎదమాలన్నట్టు. ఇట్లా గంటతోటి ఇట్లా అంటూ ఉంటే గుజ్జు పెంక నుండి సపరేట్ అయిపోతుంది. మనం చేతితోటి అనవలసిన అవసరం లేకుండానే ఇలా గంటతోటి ఈజీగా అయిపోతుంది అన్నట్టు. దీన్ని పక్కకు పెట్టేసుకొని ఒక మూకుడు తీసుకొని మెంతులు, మిరియాలు, జీలకర్ర, కొన్ని కొత్తిమీరలు ఇవన్నీ స్టవ్ అనేది సిమ్ మీద పెట్టేసి, మంట ఎక్కువ ఉంటే మాడిపోతుంది, అంత స్మెల్ మంచిగా ఉండదు. ఇవన్నీ సిమ్ మీద పెట్టి దూరగా వేయించుకోవాలి. తర్వాత ఒక 2 ఎండిన మిరపకాయలు కూడా దీనిలోనే వేసి వేపుకోవాలి. ఇది వేపి పక్కకు పెట్టి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలాని కంపల్సరీ వేయాలి. మంచి ఫ్లేవర్ తోటి చారు గుమగుమలాడుతూ చక్కటి రుచి ఉంటుంది అన్నట్టు. ఇది మనకు ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదంతా కొంచెం చల్లగా అయినాక మళ్ళీ ఒకసారి ఇట్లా ఎదిమి పట్టుకోవాలి. తర్వాత నేను పప్పు చేస్తున్నా ఈరోజు. ఆ పప్పులోంచి చిన్న గంటెడు తీసి పక్కన పెట్టుకోవాలి ఇందులో వేయడానికి. మనకు పప్పు రెడీ లేకపోతే చిన్న టీ గ్లాసు అంత పప్పు ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. ఆ పప్పు వేస్తే ఏందన్నట్టు మామిడికాయ రసం చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం వేయాలి, అట్లానే బాగా వేయకూడదు. తర్వాత ఒక బౌల్ పెట్టేసి పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు 2 ఇవన్నీ వేసి కొంచెం చిటపటలాడినాక వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి నచ్చకపోతే ఇంగువనే వేసుకోవచ్చు. వెల్లుల్లి కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఇదే పోపులో వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి ఫ్లేవర్ కొరకు. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు మంచిగా గోలించుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకుంటే చారు మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం ఇంగువ కూడా వేస్తున్నా, ఒక చిటికెడంతా, చాలా ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, రాళ్ళ ఉప్పు. ఈ రాళ్ళ ఉప్పు వేసుకుంటే చారులలో అయినా పులుసులలో అయినా మంచి టేస్ట్ ఉంటుంది. ఇదంతా మంచిగా కలిపాక మనము ఎదిమి పెట్టుకున్నాం కదా రసం, అదంతా పోసేయాలి. కొంచెం అందులోనే కొంచెం నీళ్ళు వేసి అవి కూడా వేసేయాలి ఇందులో. మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకోవాలి, చిక్కగా ఉందా పలచగా ఉందా చూసి మళ్ళీ కొన్ని వాటర్, చిక్కగా ఉందనిపిస్తే కొన్ని వాటర్ వేయాలి. మనం మసిలినాక వేస్తే చారు అనేది టేస్ట్ ఉండదు, నీరు నీరు వస్తుంది. ఏదైనా మసలక ముందే వేయాలి. ఇలా ఒకసారి ఇది మసులుతుండగా మనము పప్పు ఉడకబెట్టుకున్నది పక్కకు ఉంది కదా, అదొక గంటెడు తీసి ఇందులో కలిపినాం. ఈ పప్పు వేయడం వలన చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేస్తే బాగుండదు. పప్పు మనకు రెడీ లేకపోయినా వట్టి రసంతోటైనా బాగుంటుంది ఇది. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర మెంతుల మిశ్రమం, అది ఇందులో వేసేయాలి. వేసి ఉండలు కట్టకుండా ఒకసారి మంచిగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపితే ఉండలు అనేది కట్టదు, అంతా కలిసి బాగుంటుంది అన్నట్టు. ఇది మంచిగా మసిలేటప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు వేయాలి. చారు పప్పు చారు అయినా ఏ పులుసులైనా చారు మసిలేటప్పుడు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా దానికి బట్టి బాగుంటుంది. తర్వాత కొత్తిమీరకు సన్నగా కట్ చేసి వేసి ఒక 2 తెరలు తెరిలినాక దించి సర్వ్ చేసుకోవడమే. సమ్మర్లో ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది. దీంతో మొత్తం అన్నం తినేయచ్చు. నచ్చిందండి వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.